ఆదివాసీ గ్రామాలపై ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకులు మడివి రమేష్ అన్నారు. పినపాక మండలం జానంపేటలోని సుందరయ్య గ్రామానికి ఇప్పటికీ సరైన రహదారి లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అనారోగ్యంతో బాధపడే వారికి జల్లీ కట్టుకొని తీసుకుపోవాల్సి వస్తుందని, తక్షణమే రహదారి సౌకర్యం కల్పించాలని ఆయన కోరారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అధికారులతో ఫోన్ చేసి మాట్లాడి కూడా చెప్పిపోయింది, రేపు చేస్తాం, ఆదివారం వస్తుంది, ఆదివారం దాటినాక సోమవారం నుంచి స్టార్ట్ చేసి చేస్తాం, ఉసుకపోస్తాం, మట్టి పోస్తాం అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు అడ్రస్సే లేదు. రెండు నెలలు గడిచిపోయింది. రెండు నెలలు గడిచినా కూడా ఇంతవరకు ఏ అధికారి కూడా వచ్చి మా బాధల్ని చూసుకోలేరు, చూడట్లేరు. గతంలో మేము రెండు వేల పదహారు పదిహేడు నుంచి మేము రెండు వేల ఇరవై దాకా ఇరవై ఒకటి దాకా మామూలుగా మేము ఉసుక పోసేది. ఉపాధి పనుల రోడ్డు పోసినాం, రేగడి మట్టి పోసిన దాని మీద ఉసుక పోసి మేము నడుచుకుంటూ పోయేది. వెహికల్స్ వచ్చేటి, అంబులెన్స్ వచ్చేది, ఆటోలు వచ్చేటి, డైరెక్ట్గా ఊర్లోనే వచ్చేటి. ఏ జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఫోన్ చేస్తే అమ్మటే వచ్చేసి ఊర్లో నుంచి ఇంటికాడ నుంచి తీసుకొని పోయేటి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు కాడి నుంచి ఇరవై రెండు కాడి నుంచి కోటి యాభై ఆరు లక్షల రూపాయలు రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత గుట్ట మట్టి కంకర అని చెప్పేసి తెచ్చి పోసిండ్లు. ఇది అసలు కంకర కాదు, ఏంటి కాదు, ఏమి కాదు, అది మెటల్ రోడ్డు అని చెప్పేసి శాంక్షన్ చేశారు. చేశారు కరెక్టే, కానీ ఆ రోడ్డు అసలు రోడ్డు పోసిన మాదిరి కూడా లేదు. రేగడి మట్టి కన్నా దారుణంగా బురద ఉన్నది. ఈ బురదలో వెహికల్ రావాలంటే రాలేకపోతుంది. మా బాధలు అట్నే ఉండిపోయినాయి. కానీ పాలకులు మారుతాను కానీ ఆదివాసులు బతుకులు బాధలు మారతలేవు, ఈ బాధలు పోటలేవు. అందుకోసం ఈరోజు మళ్ళీ తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, ఈ బురదని కానీ ఈ రోడ్డుని కానీ కనీసం ఉన్న అధికారులన్నా కనీసం మాకు ఉసుకాన్న పోసి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా చేయకపోతే ఖచ్చితంగా మేము భద్రాచలం ఐటీడీకి కానీ కలెక్టర్కి కానీ ముట్టడిస్తామని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. ఈ మా బాధని పట్టించుకునే నాగుడే లేడు. ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక ఎమ్మెల్సీ అదే ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, స్థానిక పంచాయతీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఎలక్షన్ల సందర్భంగా కనీసం ఆదివాసులు బాధల్ని పట్టించుకోవాలా, చూడాలని చెప్పేసి మేము అనుకుంటాను. ఈ బాధల్ని ఎవరు కూడా ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేరు. కాబట్టి మా బాధని మేము చెప్పదలుచుకుంటున్నాం.
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సుందరనగర్ గ్రామం, జానంపేట గ్రామ పంచాయతీ. నా పేరు మడివి రమేష్ని. గతంలో మొన్న కూడా ఒక పోయిన నెల సిపిఎం పార్టీ అన్నవరపు కనకయ్య గారు రాష్ట్ర కమిటీ సభ్యుడు వచ్చి అధికారులతోని ఫోన్ చేసి మాట్లాడి కూడా చెప్పిపోయింది, రేపు చేస్తాం, ఆదివారం వస్తుంది, ఆదివారం దాటినాక సోమవారం నుంచి స్టార్ట్ చేసి చేస్తాం, ఉసుకపోస్తాం, మట్టి పోస్తాం అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు అడ్రస్సే లేదు. రెండు నెలలు గడిచిపోయింది. రెండు నెలలు గడిచినా కూడా ఇంతవరకు ఏ అధికారి కూడా వచ్చి మా బాధల్ని చూసుకోలేరు, చూడట్లేరు. గతంలో మేము రెండు వేల పదహారు పదిహేడు నుంచి మేము రెండు వేల ఇరవై దాకా ఇరవై ఒకటి దాకా మామూలుగా మేము ఉసుక పోసేది. ఉపాధి పనుల రోడ్డు పోసినాం, రేగడ మట్టి పోసిన దాని మీద ఉసుక పోసి మేము నడుచుకుంటూ పోయేది. వెహికల్స్ వచ్చేటి, అంబులెన్స్ వచ్చేది, ఆటోలు వచ్చేటి, డైరెక్ట్గా ఊర్లోనే వచ్చేటి. ఏ జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఫోన్ చేస్తే అమ్మటే వచ్చేసి ఊర్లో నుంచి ఇంటికాడ నుంచి తీసుకొని పోయేటి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు కాడ నుంచి ఇరవై రెండు కాడ నుంచి కోటి యాభై ఆరు లక్షల రూపాయలు రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత గుట్ట మట్టి కంకర అని చెప్పేసి తెచ్చి పోసిండ్లు. ఇది అసలు కంకర కాదు, ఏంటి కాదు, ఏమి కాదు, అది మెటల్ రోడ్డు అని చెప్పేసి శాంక్షన్ చేశారు. చేశారు కరెక్టే, కానీ ఆ రోడ్డు అసలు రోడ్డు పోసిన మాదిరి కూడా లేదు. రేగడి మట్టి కన్నా దారుణంగా బురద ఉన్నది. ఈ బురదలో వెహికల్ రావాలంటే రాలేకపోతుంది. మా బాధలు అట్నే ఉండిపోయినాయి. కానీ పాలకులు మారుతారు కానీ ఆదివాసులు బతుకులు బాధలు మారతలేవు, ఈ బాధలు పోటలేవు. అందుకోసం ఈరోజు మళ్ళీ తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, ఈ బురదని కానీ ఈ రోడ్డుని కానీ కనీసం ఉన్న అధికారులన్నా కనీసం మాకు ఉసుకాన్న పోసి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా చేయకపోతే ఖచ్చితంగా మేము భద్రాచలం ఐటీడీకి కానీ కలెక్టర్కి కానీ ముట్టడిస్తామని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. ఈ మా బాధని పట్టించుకునే నాగుడే లేడు. ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక ఎమ్మెల్సీ అదే ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, స్థానిక పంచాయతీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఎలక్షన్ల సందర్భంగా కనీసం ఆదివాసులు బాధల్ని పట్టించుకోవాలా, చూడాలని చెప్పేసి మేము అనుకుంటాను. ఈ బాధల్ని ఎవరు కూడా ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేరు. కాబట్టి మా బాధని మేము చెప్పదలుచుకుంటున్నాం.